చూడండి ప్రియులారా, ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడినటువంటి 10 మంది స్త్రీల పేర్లను గనక ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటి స్థానంలో షారా పేరును దేవుడు తెలుగు వర్షన్లో 50 సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, షారా పేరు కొన్ని సందర్భాలలో షారాయిగా కూడా పిలువబడినది. షారాయిగా 13 సార్లు దేవుడు ప్రస్తావించినట్టుగా, అదేవిధంగా షారా అనే పేరును 37 సార్లు ప్రస్తావించినట్టుగా, అంటే మొత్తం కలిపితే తెలుగు వర్షన్లో షారా పేరు 50 సార్లు ప్రస్తావించడం జరిగినది. ఇంగ్లీష్ వెర్షన్లో కూడా మనం గమనించినట్లయితే 50 సార్లు షారా పేరును ప్రభువు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. షారాయి అనే పేరును 13 సార్లు, షారా అనే పేరును 37 సార్లు, మొత్తం కలిపితే 50 సార్లు షారా పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రాహేలు పేరును, ఆమె పేరును తెలుగు వర్షన్లో 43 సార్లు ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో 44 సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లేయా పేరు తెలుగు వెర్షన్లోనేమో 31 సార్లు ఆమె పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో 32 సార్లు లేయా పేరును ప్రభు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రిబ్కా పేరు, ఆమె పేరును తెలుగు వెర్షన్లో 29 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో కూడా 29 సార్లు రిబ్కా పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మరియ పేరు తెలుగు వెర్షన్లోనేమో 19 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో మరియలు ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటారు. వారందరినీ కలిపి కనుక ఆలోచన చేసినట్లయితే 46 సార్లు ఇంగ్లీష్ వెర్షన్లో ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెజెబెలు పేరు తెలుగు వెర్షన్లో 15 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో 20 సార్లు యెజెబెలు పేరును ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అబీగాయిలు పేరు తెలుగు వెర్షన్లో 14 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో 17 సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఎనిమిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మగ్దలేనే మరియ పేరు తెలుగు వెర్షన్లో 11 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో 12 సార్లు ఆమె పేరును ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, తొమ్మిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే హగరు పేరును తెలుగు వెర్షన్లోనేమో 10 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లోనేమో 14 సార్లు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక చివరిగా పదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే హవ్వ పేరును తెలుగు వెర్షన్లో అదేవిధంగా ఇంగ్లీష్ వెర్షన్లో 4 సార్లు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, మనం ఇంతవరకు ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడినటువంటి 10 మంది స్త్రీల పేర్లను ధ్యానించాం. అయితే వాక్యంలో రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాటను గనుక మనం ధ్యానించినట్లయితే ప్రకటనా గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనంలో రాయబడి ఉన్నది, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును అని రాయబడి ఉన్నది. అంటే ఎవరి పేరైనా సరే, పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తుల పేర్లనేమో దేవుడు బైబిల్ గ్రంథంలో ప్రస్తావించాడు. మనకు వారి జీవితాన్ని చూసి బుద్ధిని, జ్ఞానాన్ని తెచ్చుకోవడానికి, యుగాంతమందున్నటువంటి మనకు బుద్ధి కలగడానికి దేవుడు భక్తుల జీవితాలను సాదృశ్యంగా చూపించినాడు. అదేవిధంగా చెడిపోయినటువంటి వారి జీవితాలను కూడా, లేదా దేవునికి విరోధమైనటువంటి ఆశలు కలిగినటువంటి వారి జీవితాలను కూడా ఉదాహరణలుగా బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు. మనం వారిని చూసి జ్ఞానం తెచ్చుకోవడం కోసం వారి పేర్లు ఎన్నిసార్లు దేవుడు ప్రస్తావించాడో కూడా మనం ధ్యానించినాం. చూడండి, మంచి వాళ్ళ పేర్లను దేవుడు ప్రస్తావించినాడు, చెడ్డ వాళ్ళ పేర్లను. ఉదాహరణకి యెజబెలు అనబడినటువంటి స్త్రీ దేవుని దృష్టిలో అత్యంత ఘోరమైనటువంటి స్త్రీగా, దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసినటువంటి స్త్రీగా ఆమె గురించి వ్రాయబడింది. ఆమె పేరు తెలుగు వర్షన్లో 15 సార్లు, ఇంగ్లీష్ వెర్షన్లో దేవుడు 20 సార్లు ప్రస్తావించినాడు. ఆమె ఈ పనులు చేసింది, ఆమె ఇంత భయంకరంగా, ఇంత దుర్మార్గంగా జీవించింది అని చెప్పేసి ఆమెను చూసి మనం ఆ విధంగా జీవించకూడదు అనే ఉద్దేశంతో దేవుడు ఆమె జీవితాన్ని బైబిల్ గ్రంథంలో తెలియపరిచినాడు. అయితే ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, మన పేర్లు ఎక్కడ రాయబడాలి అంటే జీవ గ్రంథంలో రాయబడాలంట. ఎందుకోసం జీవ గ్రంథంలో రాయబడాలి అంటే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవని పేరైనను జీవ గ్రంథంలో రాయబడినట్టు కనిపించకుండా ఉన్నట్లయితే వారందరూ నరకానికి వెళ్తారంట. కాబట్టి మన జీవితాల్ని మనము సరిచేసుకోవాల వాక్యానుసారంగా. మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడే విధంగా బ్రతకాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒక మాటను కనుక మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎవరి పేర్లు ఎన్నిసార్లు ప్రస్తావించినను మన పేరు జీవ గ్రంథంలో ఒక్కసారి రాయబడితే చాలండి. అది ఎంతో ధన్యకరమైనటువంటి విషయం. ధన్యకరమైనటువంటి జీవితాన్ని వారు జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రభువుతో పాటు ఉండడానికి, నిత్య ఆనందములో నిత్య సంతోషాన్ని పొందుకోవడానికి, ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని సన్నిధిలో బ్రతకడానికి అవకాశం ఉంటుంది మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడితే. మరి ఆ జీవ గ్రంథంలో మన పేరు రాయబడిందా?
ఆ విధంగా మన బ్రతుకున్నదా? లేదా జీవగ్రంథంలో మన పేరు లేకుండా ఉన్నదా మన జీవితం? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. జీవగ్రంథంలో మన పేర్లు రాయబడే విధంగా జీవిద్దాం, వాక్యానుసారంగా జీవిద్దాం, దేవునికి లోబడుదాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.